అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ రావులపాలెం నేషనల్ హైవేపై మానహారంగా ఏర్పడి నిరసన తెలియజేశారు. బస్సులను తిరగనివ్వకుండా నిలుపుదల చేసి షాపులు, స్కూళ్లు మూసివేయించారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఇచ్చిన పిలుపు మేరకు భారత్ బంద్లో భాగంగా బుధవారం వర్గీకరణ వద్దు ఐక్యతే ముద్దు అంటూ నినాదం చేశారు. నల్ల బ్యాడ్జీలు ధరించుకుని నిరసన తెలిపారు. ఆత్రేయపురం, రావులపాలెం, కొత్తపేట మండలంలోని పలు గ్రామాల్లో ర్యాలీ నిర్వహించారు. కప్పల శ్రీధర్, కోనాల అంబేద్కర్, వైవి మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు రాష్ట్రాలకు స్వేచ్ఛ కల్పిస్తూ ఇచ్చిన సుప్రీం తీర్పును నిరసిస్తూ భారత్ బంద్ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాలంకి రవిచంద్ర, ఎం లక్ష్మణరావు, పి ప్రసాద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓటు బ్యాంకుగా మలుచుకోవాలని, తద్వారా దళితుల్లో చిచ్చు పెట్టి అన్నదమ్ముల్లో ఉన్నటువంటి మాలమాదిగలను విడదీసి ఒక కుట్ర చేయాలని భావిస్తున్నారు. అదే కాకుండా ఈరోజు జనాభా లెక్కలు చేయించి మరి ఎస్సీలకు రావాల్సిన రిజర్వేషన్ని ఇంకా పెంచాల్సింది పోయి మరి ఉన్న రిజర్వేషన్లే తొలగించేటటువంటి ఒక కుట్ర ఇవాళ భారతదేశంలో మనువాదుల ద్వారా జరుగుతుంది. దయచేసి దళిత సోదరులారా, అందరూ కూడా ఆలోచన చేయండి. ఇది రిజర్వేషన్ వర్గీకరణ కాదు, రాబోయే భవిష్యత్తులో రిజర్వేషన్ తొలగించే ప్రక్రియగా భావించండి. ముఖ్యంగా క్రిమిలేయర్ అనే ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చి అంచెలంచెలుగా మరి రిజర్వేషన్ తొలగించడానికి ఒక కుట్ర జరుగుతుంది భారతదేశంలో. దాన్ని సాటి మాదిగ సోదరులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఈవేళ భారత బంద్ ఇచ్చింది కేవలం మాల కులస్తులే కాదు, భారతదేశంలో ఉన్న దళిత సంఘాలన్నీ కలిపి ఈవేళ బంద్ను ప్రకటించాయి. కాబట్టి ఇంత ఎత్తున ఉద్యమం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇద్దరికి కూడా ఒకటే చెప్తున్నాం, ఏది జరిగినా రాజ్యాంగబద్ధంగా జరిగి తీరాల్సిందే, రాజ్యాంగాన్ని కాదని చెప్పి ఎవరైనా ముందడుగేసి తప్పుడు జడ్జిమెంట్లు తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంతకంటే పెద్ద ఉద్యమాన్ని చేపట్టి మీకు తగిన బుద్ధి చెప్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈవేళ జరిగేది ఒక సంకేతం మాత్రమే. ఇది రాబోయే భవిష్యత్తులో పెద్ద ఎత్తున దళితులందరూ కూడా ఉద్యమించి పెద్ద ఉద్యమం చేపట్టి మీ సంగతి తేలుస్తామని చెప్పి మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తాం.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. సుప్రీంకోర్టు తీర్పు నశించాలి, సుప్రీంకోర్టు తీర్పు. అందరికీ జై భీమండి. ఈ రోజుని భారత రాజ్యాంగంని
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ జైభీములు. మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మరి మన కార్యకర్తలందరికీ, నా మాల సోదరులందరికీ కూడా నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మరి అధికారంలో ఉన్న ఎన్డీఏ పార్టీ మరి మన మాలల్ని అణగదొక్కాలనే ఒక దృక్పథంతో మన మీద చేస్తున్న పెద్ద కుట్ర మరి ఈ వర్గీకరణని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీన్ని మరి సుప్రీంకోర్టు ద్వారా మరి మనల్ని విడదీయాలని మరి ఎంత కుట్ర జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ సుప్రీంకోర్టు తీర్పుని మరి నిరసిస్తూ మరి ఈ రోజు భారత బంద్కి మరి అన్ని ప్రజా సంఘాలు కూడా మరి బహుజన సంఘాలు కూడా మరి పిలుపివ్వడం జరిగింది. దీన్ని నేను సంఘీభావం తెలియజేస్తూ ఈ రోజు బంద్కి పిలుపివ్వడం జరిగింది. ఎందుకంటే అనాదిగా ఏ పార్టీ వచ్చినా ఏ ఏ పార్టీని చూసుకున్నా ప్రతి పార్టీ కూడా కేవలం ఈ మాలల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే మలుచుకుంటుంది. ఓటు బ్యాంక్గా చూస్తుంది తప్ప ఈ మాలను అడగ దొక్కలేని దృక్పథంతో ఏ పార్టీ అయినా సరే మరి మన మీదే ఈ పెత్తనాలు చేస్తున్నాయి కనుక దీన్ని తిప్పికొట్టాలంటే మనందరం ఐక్యతగా ఉండాలి. ఈ సుప్రీంకోర్టు మరి ఏమైతే తీర్పునిచ్చిందో ఈ తీర్పుని ఛాలెంజ్ చేస్తూ మరి మన మాల మహానాడు నాయకులు అందరూ కూడా ఢిల్లీలో మరి బిల్లు వేయడానికి వెళ్ళారు, వేశారు. మరి దీనికి వాళ్ళందరూ కూడా మన యొక్క సంఘీభావం తెలియజేయాలి. ఎప్పుడు మాల మహానాడు మరి పిలుపు ఇస్తుందో అప్పుడు దానికి మనందరం సహకరించి రేపు రాబోయే కాలంలో ఈ సుప్రీంకోర్టు తీర్పుని తిప్పి కొట్టాలి. మన మాలల ఐక్యత చాటి చెప్పాలి. మన మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్.